Sankranti సొల్లు.
Happy Sankranti.
Hi Vasu, నీ డ్రెస్ చాలా బాగుంది, బాగా రెడీ అయ్యావు. ఏమి ఈరోజు మనకి ఇంట్లో?
కరుపు కరుపు
వెరీ గుడ్. పద దేవుడికి మొక్కుందాం. నీ డ్రెస్ అంతా బాగుంది, సూపర్. మా
పొంగలో పొంగల్ పొంగలో పొంగలో పొంగల్ పొంగలో పొంగల్ పొంగలో పొంగల్.
హాయ్. సంక్రాంతి స్పెషల్ ముగ్గు ఇదేనా? నువ్వేనా వేసింది? పైన వసు బాగుందమ్మా. ఓకే రండి పోదాం. ఏయ్ మొత్తం పూసుకున్నామా?
కరిపి హాయ్ సొల్లు. గుండు హాయ్. ఏ కరిపి హాయ్. ఇదిగోండి చెరుకులు. పూజకి రెడీ చేస్తున్నామండి. ఏమేమో మీరు చూసుకోవచ్చు. ఇదేంటిది? మెదువళ్ళు, యాపిలు, దానిమ్మ, నల్ల కసోతు, ఇది తెల్ల కసోతు, అదే దేవుడి నైవేద్యం, చెరుకులు, యాపిలు, ఇంకా గుడ్లు పెట్టుకుంటున్నామండి మా నాన్న, అలాగే మా అక్క, మా నాన్నకి. సో ఇది ఓకే.
ఇట్లా పెడుతున్నాము. మా గమనుండు. పెట్టు పెట్టు. పెట్టు మా వసు పెట్టు. Very good.
ఇదిగోండి సంక్రాంతి పూజ జరుగుతోంది మా ఇంట్లో. మా కుమ్ముతుకో, ఏ రెండు కాయలు కుమ్ముతుకో, ఏ గుండు కుమ్ముతుకో, జజా కుమ్ముతుకో మా నాయన. అయ్ అవుతుందా?
కర్పూరం
బాగా తిప్పు.
బాయ్.
వసు కుమ్ముతుకో.
పూజ రూమ్లో హారతి చూపించిన తర్వాత ఇంకా ఇల్లు మొత్తం హారతి చూపిస్తుందండి. తర్వాత ఇంటి బయట సూర్యుడు కూడా హారతి చూపిస్తుంది. అన్ని పండుగలు అలాగే చేస్తుంది. తర్వాత ఇంటి లోపల కూడా ఇంకా అన్నిటికీ హారతి చూపిస్తుంది.
ఏయ్ పొంగల్ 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 పొంగల్.
కుమ్ముడమ్మా,
பிளஸ் பண்ணுப்பா.
కుమ్ముడు. ఏయ్ కుమ్ముడంగడి.
மூஞ்சில போட போகுது.
ఏయ్ ఏయ్ ఇలాంటి పండుగ నీங்க.
ஏய்
ఏయ్ ఏయ్ హాయ్ హాయ్ హాయ్. సరే వాంగ. ఏం చేస్తున్నారు వీళ్ళు? ఏం చేస్తున్నారు మీరు? ఏ కరిపియా జాయ్ చూడండి వీళ్ళు ఈ గుండు అదే నైనిక నిహారిక ఏం అమ్మా.
ఈ నైనిక నిహారిక హారతిని ఊదుతూ ఉంటారు, అదే తమాషా ఇక్కడ మాకు.
ఇరు అది ఉనికి ఫస్ట్ కాకి పెట్టాలుండు. ఏ నీ తినుడు ఇరు కాకాకి పెట్టాం కరిపి ఇరు కాకాకి ఇక్కడ అమ్మమ్మ ఇరు ఇరు ఎమ్మా ఎమ్మా కాకాకి ఇక్కడ ఇరుమా ఇరు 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 ఒర్ర 5 నిమిషం ఇరు వా కాకా కాకాకి ఏ కాకాకి పెట్టింది మా వసు వసు సు కాకి పెడుతున్నావా? పదా పా కాకాకి வைக்கலாமா? కలిపి నీ కూడా వా. పో.
హారతి ఇచ్చి పూజ అయిన తర్వాత మనం సాంప్రదాయం ప్రకారంగా మొదట కాకికి పెడతాం కదా. సో వసు నైనిక నిహారిక చాలా ఎగ్జైటింగ్గా కింద వెళ్ళి కాకికి పెట్టడానికి వెళ్తున్నారు ఆ ప్రసాదం తీసుకుని. అదే వసు కిందకి వెళ్తూ ఉంది, చూసుకోవచ్చు అక్కడ.
అరు కత్రి కట్టు. ఏ నేను కట్టుங்கడి కాకా కట్టు కాకా. ఏ గుండు నీ కట్టు. స్పెషల్ ఏయ్ అన్నము గోసు అది కాదుమ్మా ఏమంటారు దీన్ని? మంచి కొట్ట వంకాయ సాంబారు. వసు తిను. మీరు తినండి, కొట్టుకోవద్దు మీకే. Very good. పోయి గోసు పెట్టు. గోసు పెట్టండి మా అమలు మీకే. గోసు గోసు పెట్టు. నీకే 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 నీకే. గోసు అది పెట్టు. చక్కెర పొంగలి ఆ మెదువళ్ళు పెట్టు. పెట్టుమా పెట్టు. ఇది మచ్చి కొట్ట వంకాయ అండి తెలుగులో, అదే తమిళ్లో అంటారు. పోసుకోమా సాంబార్ పోసుకో నువ్వు పోసుకో. అదే చక్కెర పొంగల్, చక్కెర పొంగల్. ఈ విధంగా వెరైటీస్ చేశారండి. అమ్మా ఇంకేమైనా ఉన్నాయా? పెట్టు. ఇదేమంటారు? వడలు, బెల్లపుండలు, కసోతు. ఇంకా అంతేనా? ఒకసారి తిని చూద్దాం గోస్తో. బాగుంది. దీంతో చూద్దాం. మచ్చికొట్ట అదే అనుములు వంకాయ.
கொட்டை போட.
బాగుంది.
அது ஒரே எண்ணெய்.
ఇదండి.
అందరం భోంచేసాక కాసేపు పడుకున్నామండి.
హ్యాపీ సంక్రాంతి. 1 2 3 హ్యాపీ సంక్రాంతి సొల్లు సొల్లు. హ్యాపీ సంక్రాంతి. నీ సొల్లు. Very good. 3 happy Sankranti. కరిపి సొల్లు. ఏయ్ హ్యాపీ సంక్రాంతి సొల్లు.
Happy Sankranti.
Happy Sankranti. Hi అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మా అన్న కొడుకు గాలిపటం ఎగరడానికి చాలా ఎగ్జైటింగ్గా వచ్చాడు. సో అంతా మెద్దిపైకి వెళ్ళిపోయాం, మా అన్న కొడుకు మా పిల్లలు అందరం. కాకపోతే ఆ గాలిపటం మా వాడు తెచ్చింది చిరిగిపోయింది, పాపం సరిగా ఎగరలేదు. కొంతసేపు తర్వాత వెళ్ళిపోయాడు పాపం. కానీ అందరూ బాగా ఆడుకున్నారు పైనండి. ఇక్కడ ఇంట్లో మా వైఫ్ తలుపు మీద రాసిందండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, ఇట్లు సెలవరాణి, హరిబాబు, విద్యప్రియ, ఎన్ స్క్వేర్ అంటే 9 కని హారిక. నాకెందుకో బాగా నచ్చింది, అందుకే వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మా ఇంట్లో సంక్రాంతి సెలబ్రేషన్ జరిగిందండి. Thank you so much.